హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఇక్కడైతే పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. ఈ vlog వచ్చేసి నిన్నటి vlog అనమాట, మండే vlog. నిన్నైతే మా అమ్మ వాళ్ళ పెళ్లి రోజు అండి, మా అమ్మ నాన్నగారిది. సో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను అది కూడా మీకు. అండ్ మా హస్బెండ్ అయితే బయట నుంచి తీసుకొచ్చారండి టిఫిన్ ఈరోజు. ఎందుకంటే నాకు ఎందుకో అసలు బాగా నీరసంగా, ఇది బద్ధకమో తెలీదు నీరసమో తెలీదు, అసలు ఈరోజు పనులు చేయాలనిపించట్లేదు. అయినా సరే తప్పదు కదండి, ఇంకొక టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత మిగతా పనులన్నీ ఇంట్లోనే చేసుకోవాలి. వంట చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ఏ పని తప్పదు కదండి మనకి. సర్లే ఇంకా టిఫిన్ అయినా బయట నుంచి తీసుకొస్తే ఒక పని తప్పుతుంది కదా అనుకున్నాను. ఇంకా పిల్లలిద్దరూ వెళ్ళిపోయారనమాట. నేను ఇక్కడ ఇడ్లీలో సాంబార్ ములిగేలా వేసుకుని తింటున్నాను అనమాట. కొంచెం చట్నీ కూడా ఉంది, కొబ్బరి చట్నీ, అదే కొబ్బరి శనగపప్పు చట్నీ ఇస్తారు కదా, ఇంకా అది కూడా వేసుకుని ఇందులోకి అయితే టిఫిన్ చేసేసానండి. ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసేసాను. స్టవ్ పైన కూర అయితే పెట్టేశానండి. ఈరోజు బెండకాయ ఒకటి అండ్ క్యాబేజ్ ఒకటి చేస్తున్నాను అనమాట. పిల్లలకైతే క్యాబేజ్ చేసి పెట్టేశాను. మాకు వచ్చేసి బెండకాయ అండ్ కొంచెం క్యాబేజ్ కర్రీ కూడా అనమాట. ఇక్కడైతే నేను మా పిల్లలకి క్యారేజ్ పెడుతున్నాను కదా, దానిపైన వచ్చేసి నేమ్ రాసి పంపించమన్నారనమాట. ఈ క్యారేజెస్ ఏంటంటే డిజైన్గా ఉన్నాయి బ్యాగ్స్, ఇంకా స్కెచ్తోనో పెన్తోనో రాస్తే వర్కౌట్ అవ్వదు. సర్లే గమ్ పెట్టి అంటిద్దామని చెప్పేసి నేను ఇలాగా పేపర్స్ మీద అయితే ఆశ్రిత శ్రీయాంశి అని చెప్పి రాద్దామని పేపర్స్ అయితే చింపుతున్నాను అనమాట. ఇదిగోనండి, ఇంకా ఆశ్రితని రాసేసాను. ఇప్పుడు శ్రీయాంశి పాప పేరు కూడా రాస్తున్నాను. ఆశ్రిత్ ఫస్ట్ క్లాస్ అండి, శ్రీయాంశి పాప అయితే యూకేజీ చదువుతుంది. అంటే యాక్చువల్గా ఇద్దరికి గ్యాప్ ఉన్నది 2 ఇయర్స్ అనమాట. బట్ శ్రీయాంశి పాప 1 ఇయర్ ఫాస్ట్గా జాయిన్ అయిపోయింది స్కూల్లో. సో అయితే ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ముందు పిల్లలకి క్యారేజ్ పెట్టే టైం అయిపోయిందనమాట. ఇంకా మెల్లగా చేసుకోవచ్చులే, ఇవన్నీ కూర్చుని తీరుబడిగా చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఏదో ఒక కర్రీ అయితే వాళ్ళకి లంచ్ పెట్టేయచ్చు కదా అని చెప్పేసి రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా ఇదిగోండి కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా, అసలు కారం వేయకుండా ఒకటే ఒక పచ్చిమిరపకాయ వేసి చేశాను అనమాట. అంటే పిల్లలకి కదా అని చెప్పేసి. ఇంకా క్యారేజ్ ఇచ్చి వచ్చేసారు మా హస్బెండ్. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చే టైంకి అయితే ఇదిగోండి నేను వెళ్తున్నాను అనమాట. మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్తున్నాము. అమ్మ వాళ్ళది పెళ్లి రోజు అని చెప్పాను కదా, సరే ఒక చిన్న కేక్ కటింగ్ అయితే చేపిద్దాం సరదాగా అనేసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఆశ్రిత్ బాబు చూసారా పైనుంచి వచ్చేసాడు. మా శ్రీయాంశి పాప కూడా వచ్చేసింది అనమాట. ఇంక వెళ్తున్నాము కేక్ తీసుకోవడానికి అయితే. మా శ్రీయాంశి పాపకు పెత్తనాలు ఎక్కువ అండి. నేను ఆగమన్నా ఆగకుండా ఓ పొలోమని పరిగెట్టేస్తుంది అనమాట. నిన్న నేను లైవ్కి వచ్చాను కదండి, 16,000 మంది అయితే వచ్చారనమాట లైవ్కి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ బాగా మాట్లాడారు. ఎవరితోనైనా మాట్లాడకపోయినా, ఎవరికైనా ఒకవేళ రిప్లై ఇవ్వలేకపోయినా I'm sorry అండి. నేను 1 అవర్ పైన లైవ్ చేశాను, బట్ ఇంకా చేయలేకపోయాను అనమాట. అంటే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఎండ్ చేసేసాను అనమాట లైవ్. సో ఇక్కడైతే మేము కేక్ షాప్కి వచ్చాము. ఇక్కడ మాకు కావాల్సిన కేక్ ఏంటా అని చూసుకుని ఒక బటర్ స్కాచ్ ఫ్లేవర్ కేక్ అయితే తీసేసుకున్నామండి.
మా పిల్లలైతే ఈ లోపు అదిగోండి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట. ఎంత డిగ్నిఫైడ్గా బిహేవ్ చేస్తున్నారో చూసారా. అటు ఇటు పరిగెట్టి అవి కావాలి ఇవి కావాలని అస్సలు అడగరు. ఇలాంటి ప్లేసెస్కి ఎక్కడికైనా వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్ అంటే బొమ్మలు చూస్తేనే మా పిల్లలకి కొంచెం టెంప్ట్ అవుతారు తప్ప ఏమైనా ఇలాంటి ఫుడ్ వాటి దగ్గర అయితే మేము తీసుకున్నవే అనమాట. వాళ్ళు ఏమి ఇది కావాలి మాకు ఇదే కొనండి అని ఎప్పుడు అడగరండి. మేమేం వాళ్ళకి ఏం కావాలో మేమే చూసి తీసేసుకుంటాం అనమాట. ఇక్కడ మొత్తానికి కేక్ తీసుకుంటున్నాం ఈరోజు, ఇంకేం తీసుకోలేదు. కానీ హ్యాపీ యానివర్సరీ అమ్మ నాన్న అని చెప్పేసి రాయమని చెప్పాను. ఇంకా మా పిల్లలైతే మా హస్బెండ్ మా పిల్లలు ఈలోపు కూర్చున్నారు. కేక్ అయితే రాసేసి ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. ఇక్కడ ఈ కేక్ చూసారా, పింక్ కలర్ కేక్ బాగుంది కదా. ఇక్కడ ఇంకా రకరకాల కేక్స్ ఉంటాయి. ఇది మధ్యాహ్నం కొంచెం 4 ఆ టైంకి కదండి, 4:15 ఆ టైంకి, అందుకనేసి పెద్దగా లేవన్నమాట. ఇంకా మా పిల్లలైతే కేక్ చూడగానే వాళ్ళే కట్ చేయాలి అని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్ అయిపోతారండి. అంటే కేక్ కట్ చేస్తే వాళ్ళ బర్త్డే జరిగినట్టు అనమాట. మా శ్రీయాంశి బాబు చూసారా, కేక్ ఇచ్చేయమని చెప్పేసి కట్ చేసేస్తానని ఎంత గోల చేస్తుందో ఇక్కడ. ఇంకెంత పట్టుకుని లాగినా ఆపట్లేదు, పళ్ళు బిగించేసి ఓ దూకేస్తుంది. సో కాళ్ళు చేతులు కడుక్కుంటామని చెప్పేసి ట్యాప్ దగ్గరికి వెళ్ళారండి. ట్యాప్ దగ్గరికి వెళ్ళి మొత్తం డ్రెస్ అంతా తడిపేసుకున్నాడు ఆశ్రిత్, శ్రీయాంశి కూడా తడిపేసుకుంది, అంతకన్నా ఏం లేదు. అండ్ ఇక్కడైతే మొత్తానికి కేక్ కట్ చేయడానికి రమ్మంటుంటే మా ఆశ్రిత్ ఏమో పడుకుని డల్గా పెట్టాడు అనమాట. నీ బర్త్డే కాదు అని చెప్పేసి అంటే, మొన్నే కదా నీ బర్త్డే అయిందని, తర్వాత నువ్వు కూడా కట్ చేద్దు కానీ రా అంటే అప్పుడు మా ఆశ్రిత్ వచ్చాడు. కానీ మా శ్రీయాంశి పాప మాత్రం దానికి ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోవాలంట పక్కకు అందరూ. అది కేక్ కట్ చేసేసి మొత్తం ముక్కలు చేసి అందరికీ పెడతానని కూర్చుంది. సో అలా ఉంటుందన్నమాట తిక్క తిక్కగా. ఇంకా కేక్ కట్ చేసేసుకుని ఒకరికొకరు తినిపించేసుకున్న తర్వాత ఇదిగోండి రిమైనింగ్ కేక్ అయితే మేము కట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఈ పేస్ట్రీస్ కట్ చేసినప్పుడు అదేనండి, ఎప్పుడైనా మనం కట్ చేసుకుని ఈ ఫొటోస్ ఏమైనా దిగామనుకోండి, ఈలోపు ఇది కరిగిపోతుందేమో అని ఒక టెన్షన్ ఉంటుంది. అంటే కొంచెం తడి తడిగా అయిందనుకోండి టేస్ట్ మారిపోద్ది కదా, సో అందుకని అనమాట. ఇంకా ఫాస్ట్గా మేమైతే నేను ఫొటోస్ అవి ఏమి తీసుకోలేదండి, జస్ట్ అమ్మ వాళ్ళు అలా కేక్ కట్ చేశారు పిల్లలతో కూర్చుని అంతే. ఇంకా మేము తింటున్నాము. సో నా పీస్ అయితే నేను తీసేసుకున్నాను, బటర్ స్కాచ్ ఫ్లేవర్ కదా, బాగుంది. ఇది మా అమ్మ వాళ్ళది 27th wedding anniversary అండి. సో ఇక్కడ నా కేక్ పీస్ అయితే నేను తినేసా. ఇంకా ఆశ్రిత్ బాబుని తీసుకుని అయితే కటింగ్ తీసుకెళ్తున్నామండి ఆశ్రిత్ని. ఊరు వెళ్తున్నాం కదా మళ్ళీ, అందుకనేసి కటింగ్ చేయించేద్దాము, నీట్గా ఉంటుంది. బాగా ఎదిగిపోయింది హెయిర్ అయితే. ఇంకా వీడికి బాగా ఎక్కువ హెయిర్ ఎదిగే వరకు వాళ్ళ నాన్న అయితే కటింగ్కి తీసుకురారనమాట. అంటే వెంట వెంటనే చేయించరు, కొంచెం హెయిర్ బాగా ఎదిగాకే తీసుకొస్తున్నారు. సరే ఈ రోజు అయితే ముహూర్తం పెట్టుకున్నాం మళ్ళీ. ఇక్కడ చూసారా మా ఆశ్రిత్ టీవీ చూస్తున్నాడు అక్కడ నుంచుని.
ఇంకెప్పుడు చూసినా ఒకే టైప్ అయిపోతుంది అనమాట కటింగ్, అంటే చిన్నపిల్లాడు కదా. సో ఈసారి కూడా ఇంచుమించు అలాగే ఎక్కువగా తక్కువగా లెంత్ ఉంచి హెయిర్ జస్ట్ సైడ్కి ఒక 2 లైన్స్ లాగా పెట్టి ఏదో పెట్టారనమాట. హెయిర్ స్టైల్ అయితే చూపిస్తాను. వర్షం పడిపోయిందండి మేము వచ్చేసరికి, అందుకనేసి జుట్టు బాగా తడిసిపోయి ఇక్కడ తెలియట్లేదు హెయిర్ స్టైల్. సో లైట్గా తెలుస్తుంది అనమాట. బాగా తడిసిపోయాము. ఇంకా షాప్ నుంచి బయటకు రాగానే ఫుల్ వర్షం అనమాట. సో మా హస్బెండ్ చూసారు ఇక్కడ ఫోన్ అయితే కవర్లో పెట్టుకుంటున్నారు, సడన్గా పడింది. ఆశ్రిత్ బాబు హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సింపుల్గా 120 రూపీస్ అయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారండి. మళ్ళీ వస్తానులే కాసేపు కూర్చుంటావు కదా ఎలాగో అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఫుల్ తడిసిపోయానండి. అంటే మొత్తం డ్రెస్ అంతా తడిసిపోలేదు, పక్కనే కదా దగ్గరలోనే షాప్. ఇంకా ఫాస్ట్గా వచ్చేసాం బండి మీద. మా ఆశ్రిత్ని అయితే అమ్మ వేడి నీళ్ళు పెట్టేసిందండి. మేము వెళ్ళేటప్పుడే ఒక 5 మినిట్స్ ఆగి వేడి నీళ్ళు పెట్టేస్తానని చెప్పింది అనమాట. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసి ఉంచింది. ఆశ్రిత్ని సందులోంచి అయితే స్నానానికి తీసుకెళ్ళిపోయింది. ఇంకా నేను వెళ్ళేటప్పటికి మా శ్రీయాంశి పాప అయితే అది కూడా స్నానం చేసిందండి. అంటే స్కూల్ నుంచి రాగానే చిరాగ్గా ఉంది కదా, అందుకనే దానికి స్నానం చేయించేసింది అనమాట అమ్మ. ఇంకా చేసేసి టీవీ చూస్తుంది. టీవీలో బొమ్మలు ఇన్ఫోబెల్స్ పెట్టుకుందనమాట. ఆ ఇన్ఫోబెల్స్ పెట్టుకుని అస్సలు మా శ్రీయాంశి పాప ఫుల్ టైంపాస్ అయిపోతుంది ఇక్కడ. ఆ బంగాళదుంపలు ఏవో వంకాయలు గెంతేస్తున్నాయి టీవీలో. చూసారా అంత ఇంట్రెస్టింగ్గా చూస్తుందో. అమ్మకైతే హెల్త్ బాగోట్లేదండి ఈ మధ్యన అయితే, చాలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంది అనమాట. ఏంటని చెప్పేసి చాలా రోజుల నుంచి చూపించుకోవట్లేదు, ఎవరికి చెప్పట్లేదు కూడా బాగాలేదని చెప్పేసి. ఇంకా మొన్న అయితే చెప్పిందనమాట, ఇలాగ బాగాలేదు నాకు అసలు, గొంతులోంచి బ్లడ్ పడింది అని చెప్పేసి చెప్పింది. తర్వాత అయితే అమ్మ నాన్న కలిసి అప్పుడు హాస్పిటల్కి వెళ్ళారండి. వెళ్తే ఆస్తమా ఎక్కువైంది అని చెప్పేసి ఇదైతే ఇచ్చారంట. ఇలా ఒక క్యాప్సిల్ వేసుకోవాలి, క్యాప్సిల్ వేసుకుని నోట్లో పెట్టి కొట్టుకోవాలి. ఈ ఆస్తమా అంటే చాలా ఇబ్బందిగానే ఉంటుందండి. అయితే కొన్ని రోజులు మందులు వాడి చూడమన్నారు. తర్వాత కూడా తగ్గకపోతే మళ్ళీ అయితే టెస్ట్లు ఏవో చేస్తానని చెప్పారంట. ఇంకా ఈ లోపు అయితే ఉప్మా చేశారండి. నైట్ కోసం అయితే ఇలాగ ఎర్రనొక ఉప్మా చేసేసారనమాట. ఇంకా నేనైతే నా డిన్నర్ కానిచ్చేస్తున్నాను ఇక్కడ. సో పిల్లలవి బుక్స్ ఉండిపోయాయి కదండి. అయితే బన్నీ ఏమో బుక్స్ ఇక్కడికి పంపించేయి, నీకు ఎడిటింగ్ ఉంది, ఇంట్లో పనులు ఉన్నాయి అంటున్నావు కదా, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి బన్నీ అయితే ఇది వరకు చేయడానికి స్కూల్కి వెళ్ళిపోయేదండి. అసలు ఖాళీ ఉండేది కాదు. బట్ ఇప్పుడు స్కూల్ మానేసింది కదా, ప్రజెంట్ అయితే ఇంట్లో ఉంది, అందుకనేసి నేను చేస్తానని చెప్పేసి ఇక్కడ పంపించమంది. ఈ లోపు అది ఒకతే కాదు, చాలా బుక్స్ ఉన్నాయని మా డాడీ కూడా చేశారండి. అమ్మ వాళ్ళు పక్కనే ఉంటే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట, అన్నిటికీ హెల్ప్ చేస్తారండి మా వాళ్ళు అయితే. Bye bye.